ఇప్పుడు నిర్గమకాండంలో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకుందాం. అవి ఏంటంటే నిర్గమకాండంలో ఉన్నటువంటి ముఖ్య వ్యక్తులు మోషే, అహరోను, మిర్యాము, ఫరో, ఫరో కుమార్తె, అమ్రాము, యోకెబెదు, యెహోషువ మరియు ఇత్రో. వీళ్ళు నిర్గమకాండంలో ఉన్నటువంటి ముఖ్య వ్యక్తులు. అస్ట్ నిర్గమకాండంలో ఉన్నటువంటి ముఖ్య ప్రదేశాలు ఐగుప్తు, గోషేను, మిద్యాను, మారా, ఏలీము, సీనాయి అరణ్యము, రెఫీదీము, సీనాయి పర్వతం. ఇవి ముఖ్య ప్రదేశాలు. అలాగే ఈ గ్రంథంలో ఉన్నటువంటి ముఖ్య సంఘటనలు ఐగుప్తులో ఇజ్రాయేలీల యొక్క బానిసత్వం గురించి, మోషే జననం గురించి, మోషే మిద్యానికి పారిపోవడం గురించి, మండుచున్న పొద అనగా మోషే యొక్క దర్శనం గురించి, పస్కా ప్రారంభం గురించి, ఇజ్రాయేలు యొక్క విడుదల గురించి, ఎర్ర సముద్రం దాటడం గురించి, దేవుడు పదాజ్ఞలు ఇవ్వడం గురించి. ఇవి నిర్గమకాండంలో ఉన్నటువంటి ముఖ్య సంఘటనలు. అలాగే దేవుడు మోషేతో జరిగించినటువంటి పదద్భుతాలు ఏంటవి? కర్రను సర్పంగా మార్చడం, నీళ్లను రక్తంగా మార్చడం, కప్పలను రప్పించడం, పేలును రప్పించడం, బాధాకరమైన ఈగలను.